Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో జూన్ ఒకటో తేదీన పెన్షన్ తీసుకునే వారు ఈ విధంగా పాత విధానంలో పెన్షన్ అయితే తీసుకోవాలి. అదేవిధంగా జూన్ ఒకటో తేదీన పెన్షన్ అయితే ఇవ్వరండి, పంపిణీ చేయరు. మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. మళ్ళీ ఏ రోజు ఇస్తారు పెన్షన్ అనేది చెప్తాను. ఏ విధంగా మీరు పెన్షన్ తీసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. వీడియో లెంతీగా అయితే ఉండదండి, చిన్న వీడియో, ఎండ్ వరకు చూడండి. వీడియో ఇన్ఫర్మేటివ్గా అయితే ఉండబోతుంది. రాష్ట్రంలో కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారు అనేది కూడా చెప్తాను. రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ సంబంధించి పలు కీలక అప్డేట్లు అయితే తీసుకొచ్చేది ఉందండి. ఆ యొక్క అప్డేట్లు ఏంటంటే తెలుసుకుందామండి. జూన్ ఒకటో తేదీన పెన్షన్లు అయితే పంపిణీ చేయరండి. ఎందుకంటే ఆ రోజు ఆదివారం అయితే వచ్చిందండి. అంటే ముప్పై ఒకటో తేదీనే పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తామని చెప్పారు, అంటే శనివారం. సో అంటే వీరు ఏదైతే ముప్పయో తేదీ ఉందో ముప్పయో తేదీన బ్యాంకుల నుంచి అయితే డబ్బులు అయితే తీసేసుకుంటారండి. ముప్పై ఒకటో తేదీన ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయడానికి గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ప్రతి ఇంటికి కూడా వెళ్ళి పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఒకటో తేదీన ఆదివారం వచ్చింది కాబట్టి ముప్పై ఒకటో తేదీన శనివారం అయితే అందరికీ కూడా పెన్షన్ పంపిణీ చేస్తారండి. మీరు పెన్షన్ తీసుకోవడానికి మీ దగ్గర మీ యొక్క పెన్షన్ కార్డు, ఆధార్ కార్డు పెట్టుకుంటే మీరైతే పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు ఐదు గంటల దాకా కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారండి. ఒకవేళ కనుక ఆ రోజు మీరు పెన్షన్ తీసుకోలేదంటే కనుక సో ఆదివారం మీకు అయితే ఇవ్వరండి. మళ్ళీ మీకు ఎప్పుడు ఇస్తారంటే సో రెండో తేదీన ఇస్తారండి. రెండో తేదీన మధ్యాహ్నం నుంచి గ్రామ వార్డు సచివాలయం ఎక్కడైతే ఉంటాయో గ్రామ వార్డు సచివాలయాలు అక్కడైతే పంపిణీ చేస్తామని అయితే చెప్తున్నారు. అక్కడికి వెళ్ళి అయితే మీరైతే తీసుకోవచ్చు. లేదంటే కనుక వారే వచ్చి మీకైతే పెన్షన్ అయితే ఇస్తారండి. దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఫస్ట్ రోజే అంటే ముప్పై ఒకటో తేదీన పెన్షన్ అయితే మ్యాక్సిమం తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో మిగతా వారు ఎవరైతే కొంతమంది దూరంలో ఉంటారో అనివార్య కారణాల వల్ల తీసుకోలేరో అలాంటి వాళ్ళందరూ కూడా సో తర్వాత మళ్ళీ మీరు రెండో తేదీన అయితే వెళ్ళి అయితే పెన్షన్ అయితే తీసుకోవచ్చండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే అప్డేట్ అయితే ఇచ్చిందండి. అంటే వీళ్ళందరూ కూడా ముందుగానే సచివాలయం ఎంప్లాయీస్ అందరూ కూడా అమౌంట్ అనేది ముప్పయో తేదీనే తీసేసుకోవాల్సి అయితే ఉంటుందండి. బ్యాంకుల నుంచి ముప్పయో తేదీన తీసేసుకుంటే పంపిణీకి మీరు సిద్ధంగా ఉండాల్సి అయితే ఉంటుంది ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా. సో ఈ రకంగా పెన్షన్ సంబంధించి అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక అదేవిధంగా పెన్షన్ పంపిణీ చేసినప్పుడు ఎవరైతే పెద్దవారు ఉంటారో వారికి సంబంధించి కొత్త డివైసెస్లు అయితే వాడుతున్నారండి. తంబు వేసేటప్పుడు ఎటువంటి ఇబ్బందులు అయితే ఎదురుకావు. అదేవిధంగా సాఫ్ట్వేర్లో కూడా ఎటువంటి ఇబ్బందులు ఎదురుకావు. ఎందుకంటే కొత్త సాఫ్ట్వేర్ అయితే ఇన్స్టాల్ చేసి అయితే తీసుకొచ్చారండి. ఇక అదేవిధంగా దీంతో పాటే కొత్త పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే జూన్ ఫస్ట్ వారం కానీ రెండో వారంలో అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. అంటే మనకి అప్లికేషన్ ప్రాసెస్ అయితే నడుపుతుందండి కొత్త పెన్షన్ సంబంధించి. రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ఏజ్ అనేది యాభై సంవత్సరాలు వస్తే కనుక వీరైతే కొత్త పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. వీరికి కొత్త పెన్షన్ పొందాలంటే కనుక తప్పకుండా వారి దగ్గర Aadhaar card, caste, income, date of birth certificate, బ్యాంక్ అకౌంటు, దీంతోపాటే వారి యొక్క రేషన్ కార్డు. ప్రధానంగా అయితే ఇవైతే డాక్యుమెంట్స్ అయితే ఉండాలండి. ఇవన్నీ కూడా ప్రాపర్గా అయితే ఉండాలి. ఇక దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో ఈ సర్టిఫికేట్స్తో పాటు సో ఖచ్చితంగా వారికి దివ్యాంగ సర్టిఫికేట్ అయితే ఉండాలండి. దివ్యాంగ సర్టిఫికేట్ ఉంటే కనుక వారికి దివ్యాంగ పెన్షన్ ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా కూడా వస్తుందండి. ఇక సామాన్య భద్రత పెన్షన్ చూసుకుంటే కనుక నాలుగు వేలు అయితే అందరికీ కూడా పంపిణీ చేయడం జరుగుతుందండి. ఈ రకంగా జూలై నెలకు సంబంధించి మనకి జూలై నెల ఎండింగ్ నుంచి కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో దానికన్నా ముందు ఈ యొక్క జూన్ నెల ఏదైతే ఉందో ఈ జూన్ నెలలో అప్లికేషన్ ప్రాసెస్ అయితే నడిపే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఈ రకంగా పెన్షన్ సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు పెన్షన్ సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా పెన్షన్దారులందరూ కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.